నీ చేతులకు అప్పగించేయాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. నేను దేవుడు నీ సమస్యల నుంచి నిన్ను దాటించబోతున్నాడు. లోతు కుటుంబాన్ని దాటించినట్టు నీ ప్రతి ప్రాబ్లం నుంచి దేవుడు దాటించబోతున్నాడు. నువ్వు సంపూర్ణంగా దేవుని హత్తుకొని దేవుని కోసమే జీవించాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ లీరిక, నీ కుటుంబంలో నెమ్మది లేదు, నీ కుటుంబంలో శాంతి లేదు, నీ కుటుంబంలో ఆశీర్వాదం లేదు, నీ కుటుంబంలో మనశ్శాంతి లేదు. నీవు అనేకమైన బాధలలో కొట్టుకొని పోతున్నావు. దేవుడు నిన్ను బాగు చేయాలని ఆశపడుతున్నాడు. నిత్యము నువ్వు దేవుని చేతిలోకి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు పొందుకోవస్తున్నాములో తాకు పరిశుద్ధాత్మ దేవుడా, మీరు దర్శించండి, దర్శించండి యేసు నామములో.
Holy Spirit, thank you, Lord.
ఈ రాత్రి దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు.
Holy, Holy Shala Rabba Baba Baba.
ఇటు తీసుకురండి, ఇటు తీసుకురండి.
Glory Mama Shaba Baba. Thank you, Jesus.
లే రే మస్సకే లే రే అమ. ఓ పరిశుద్ధాత్ముడా, వెనక నిలబడు.
Holy
లే రే కామ సహే. పరిశుద్ధాత్ముడా, సమాధానమును విడుదల చేయండి. సొదొమ గొమొర్రా ఈ కుటుంబాన్ని, ఈ కుమారుని వదిలిపోమని యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. ఈ కుటుంబంలో నెమ్మదిని విడుదల చేస్తున్నాను. అపవాదిగాని ప్లాన్లను యేసు రక్తంలో విరగొడుతున్నాను. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడా, తాకండి నాయన, దర్శించండి. లీఖమ నశకల రిది అందర తాకు అగ్ని ఇప్పుడే కాల్చివేయునుగాక. ఆ బంధకాలు, శోధనలు, నిద్ర లేకుండా నువ్వు అల్మటిస్తున్నావని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇదిగో ఈ రాత్రి నీకు సమస్తమును, నీ దేహానికి కావాల్సిన సమాధానాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. పొందుకో యేసు నామములో, పొందుకో యేసు నామములో.
Amen.
పరిశుద్ధాత్మ తాకండి. హోలీ స్పిరిట్. ఈ రీకామ సకి నిందర దియసిలి రెరికాల ఎస్ గ్లోరీ మనక నింతర. కుటుంబాన్ని దర్శించండి తండ్రి, దర్శించండి నాయన, దర్శించండి యేసు.